సమంత ఒక గొప్ప నటి. అంతకన్నా గొప్ప విషయం ఏమైనా ఉంది అంటే ఆమె మనసు గురించి చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అంత మంచి అమ్మాయి. తను సినిమా ప్రపంచానికి అడుగుపెట్టినప్పుడే ఒక ట్రస్ట్‌ని ఏర్పాటు చేసింది. ఎంతోమంది వికలాంగులకి, అలాగే ఇంకా ఎంతోమంది అనాథలకి ఆమె చేపట్టింది. దాంతో పాటుగా అంటే హీరోయిన్‌గా ఉంటూనే ఆమె ఎన్నో బిజినెస్ రంగాల్లోకి అడుగుపెట్టింది. బట్టల వ్యాపారం, అలాగే ఆహార వ్యాపారం, ఇంకా పిల్లలకి సంబంధించిన స్కూల్, ఏకమని స్కూల్ కానీ, ఇంకా ఒక్కటి కాదు మల్టిపుల్ రంగాల్లో ఆమె అడుగుపెట్టింది. తాజాగా తను స్పోర్ట్స్‌కి సంబంధించి పికిల్ బాల్ క్రికెట్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఇవన్నీ కాకుండా ప్రెజెంట్ మనం చూస్తున్నట్టయితే ప్రపంచంలో రోగాలు ఎక్కువైపోతున్నాయి. అయితే అది తీసుకునే ఆహార లోపం వల్లే అని చెప్పి సమంత గట్టిగా నమ్ముతుంది. తనకు వచ్చిన మయోసైటిస్ కూడా దానికి ప్రధానమైన కారణమని తను నమ్ముతూ వచ్చింది. అయితే ఈ క్రమంలో తను ఏం చేసింది అంటే ఆర్గానిక్ ప్లాంట్స్‌కి సంబంధించిన ఒక బిజినెస్‌ని, వ్యాపారాన్ని సెట్ చేయబోతుంది. దీనికి సంబంధించి దేశ విదేశాల నుంచి ఎన్నో విత్తనాలని తీసుకొచ్చి, తెప్పించి భారత క్లైమాటిక్ కండిషన్స్‌కి బాగుండేటట్టుగా ప్లాన్ చేస్తుంది. ఇది చాలా పెద్ద వ్యాపారంగా అడుగు పెడుతోంది. అంతేకాకుండా ఎంతో మందికి సహజ సిద్ధమైన ఆరోగ్యాన్ని అందించాలనేదే సమంత ఉద్దేశం. ఈ క్రమంలో సమంతకు అండగా నిలవబోతున్నారు నాగార్జున, అమల. నాగార్జున, అమల గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అమల గారైతే ఒక సంస్థని ఏర్పాటు చేశారు. బ్లూ క్రాస్ అని చెప్పేసి. బ్లూ క్రాస్ అనేది ఏంటంటే వీధి జంతువులు అంటే కుక్కలు కానీ, లేకపోతే ఏదైనా మూగ జంతువులు ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతుంటే వాళ్ళ కేర్ తీసుకోవటం కానీ, అన్ని విషయాల్లో ఆవిడ సోషల్ సర్వీసెస్ చాలా బాగా చేస్తారు. ఈ క్రమంలో ఆవిడ మొక్కల విషయంలో కూడా చాలా ఇంప్రెస్ అయ్యి నాగార్జున, అమల ఇద్దరూ కూడా ఈ క్రమంలో సమంతతో కలిసి అదే ఒక ఈ మొక్కలకి సంబంధించిన విషయాన్ని వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళాలి. అంటే దేశ విదేశాల్లో ఎన్నో మొక్కలు పెరుగుతూ ఉంటాయి కదా! అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఓట్స్ అనేది పంట ఆస్ట్రేలియాలో ఎక్కువగా పండుతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మన భారత్‌లో కూడా కొన్ని రకాల గింజలతో దాన్ని హైబ్రిడ్ చేసి అది కాస్త వ్యాపారం చేసి అందరికీ కూడా అందించే రకంగా ఎకనామిక్ బడ్జెట్‌గా దానికి నాగార్జున, అమల కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. సో త్వరలో నాగార్జున, అమల, సమంత వీళ్ళ ముగ్గురు కూడా పార్ట్నర్స్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.